హాయ్ హలో అండి. మార్కెట్లో ట్రెండింగ్గా ఉన్న కలెక్షన్స్ అన్నీ ఈ వీడియోలో ఉన్నాయండి. ఈ వీడియోని ఎక్కడ స్కిప్ చేయకుండా ఎండింగ్ వరకు చూడండి. అలాగే మన ఛానల్ కనుక ఫస్ట్ టైం చూసినట్లయితే లైక్ అండ్ సబ్స్క్రైబ్ అయితే చేసుకోండి. కింద ఉన్న బెల్ ఐకాన్ అయితే క్లిక్ చేయండి. నేను పెట్టే ప్రతి వీడియో నోటిఫికేషన్ అనేది వస్తుందండి. అలాగే వీటిని బుక్ చేసుకోవడం చాలా సింపుల్ అండి. అలాగే ఈ కలెక్షన్స్ ఎలా ఉన్నాయో కామెంట్ బాక్స్లో కామెంట్ అయితే చేయండి. అండ్ మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీకి కూడా షేర్ చేయండి, వాళ్ళకి కూడా యూజ్ అవుతుంది. అలాగే రీజనబుల్ ప్రైస్లో, తక్కువ ప్రైస్లో అండి జ్యువెలరీ అయితే అవైలబుల్గా ఉంది. వీటిని బుక్ చేసుకోవడం చాలా సింపుల్. ఎలా బుక్ చేసుకోవాలో తెలిసే ఉంటుందండి. కొత్తగా చూసే వారి కోసం మరోసారి చెప్తాను. ఈ కలెక్షన్స్లో ఏవైనా మీకు నచ్చాయనుకుంటే స్క్రీన్ పైన కనిపించే నంబర్కి విత్ ప్రైస్తో అనమాట స్క్రీన్ షాట్ తీసి సెండ్ చేయండి. నేనైతే అవి అవైలబుల్గా ఉన్నాయో లేదో చెక్ చేసి చెప్తానండి. వన్స్ అవైలబుల్గా ఉన్నాయంటే పేమెంట్ అనేది పే చేయాలండి. ఆన్లైన్ పేమెంట్ అనేది పే చేయాలి. నో సిఓడి ఆప్షన్ అండి, ఓకేనా? అలాగే చాలామంది టైంపాస్కి అయితే అవైలబుల్ అని అడుగుతున్నారు, not available అని అడుగుతున్నారు. ప్లీజ్ అండి, టైంపాస్కి అయితే మెసేజ్ అయితే చేయొద్దు. మీకు నీడ్ ఉంటేనే, మీకు నచ్చాయనుకుంటే నాకు మెసేజ్ అయితే చేయండి, నేను రిప్లై అయితే ఇస్తాను. టైంపాస్కి అయితే మెసేజ్ అయితే చేయకండి, ఇది నా రిక్వెస్ట్ అండి. అలాగే ఈ వీడియోస్లో అండ్ ఫొటోస్లో ఎలా ఉన్నాయో ఈ కలెక్షన్స్ అన్నీ రియల్గా కూడా సేమ్ అలానే ఉంటాయండి. సూపర్ క్వాలిటీ అండి. క్వాలిటీ వైజ్ అయితే నో డౌట్ అండి.
హాయ్ హలో అండి, మరో సరికొత్త బ్యూటిఫుల్ కలెక్షన్స్ అయితే ఈ వీడియోలో ఉన్నాయి. ఈ వీడియోని ఎక్కడ స్కిప్ చేయకుండా ఎండింగ్ వరకు చూడండి. మంచి మంచి బ్యూటిఫుల్ కలెక్షన్స్ అయితే ఉన్నాయండి. వీటిని బుక్ చేసుకోవడం చాలా సింపుల్ అండి. ఈ కలెక్షన్స్లో ఏవైనా మీకు నచ్చాయి అనుకుంటే స్క్రీన్ పైన కనిపించిన నెంబర్కి విత్ ప్రైస్తో అనమాట స్క్రీన్ షాట్ తీసి సెండ్ చేయండి. వాట్సాప్లో అయితే మెసేజ్ అయితే చేయండి, ఓకేనా? అవి నేను అవైలబుల్గా ఉన్నాయో లేదో చెక్ చేసి చెప్తానండి. వన్స్ అవైలబుల్గా ఉన్నాయంటే పేమెంట్ అనేది పే చేయాలండి.